Your attention please. పరలోక రాజ్యానికి వెళ్లే ప్రయాణికులకు విజ్ఞప్తి. ఏడు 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 నెంబర్ గల విమానము మరికొద్ది క్షణాల్లో పరలోక రాజ్యానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నది. టికెట్ మరియు జీవ గ్రంథంలో తమ పేరు కలవారు విమానంలో పరలోక రాజ్యం వెళ్లేందుకు త్వరపడి రావాల్సిందిగా కోరడమైనది.
మా ఊరు ఎమ్మెల్యే గారికి, మా ఊరు ఎమ్మెల్యే గారికి, ప్రియతమ నేత ఎమ్మెల్యే గారికి, పేదల పాలన పెన్నిధి.
అందరికీ నమస్కారం అయ్యా. ఆరు కోట్ల ఆంధ్ర ప్రజానికానికి అందరికీ నమస్కారం అన్నా. ఆ, ఏం బి బాగుండవా? ఏన్నా ఏమ్మా బాగుండరు కదా? ఏం పర్వాలే, ఇప్పుడే అసెంబ్లీ నుంచి మీ సమస్యలన్నీ చెప్పి నేరుగా ఇట్లా వచ్చాండా మరి. ఆ దిగులు చింత ఏం పెట్టుకోకర్రి మరి, సమస్యలన్నీ తీరిపోతాయి మనకు. ఆ ఇదో ఇక్కడ విమానం ఎక్కి పరలోక రాజ్యం పోదామని వచ్చాను. అసెంబ్లీ నుంచి నేరుగా ఇక్కడ వచ్చాను చూడు మరి. ఆ అది ఉంటా మరి. ఆ ఏం దూత గారు, మీకు కూడా ఒక నమస్కారం. దేశ సేవ చేసి ఇదో ఇవాళ పరలోక రాజ్యం పోదామని నేరు ఇక్కడ వచ్చాడా మరి.
మొదట మీ పేరు చెప్పండి చెప్పండి
పేరు చెప్పండి. ఏంటి నా పేరు తెలియదా నీకు? ఇదో హోంశాఖ మంత్రినమ్మా, ఆంధ్ర రాష్ట్రానికి హోంశాఖ మంత్రిని నేను. ఆ నా పేరు తెలీదా?
మీ పేరు చెప్పండి చెప్పండి.
నా పేరా? ఆ ఏం రావు, ఆ ఏం రామ్మా, ఆయన చూడాల్సిన అవసరం లేదులే. నా పేరు చూడాల్సిన అవసరం లే, ఎందుకంటే మా తాత ముత్తాతల కాలం నుంచి దేశ సేవ చేసిన వాళ్ళు. ఆ నేను దేశ సేవ చేసి చేసి ఇదో నేను ఇట్లనే వస్తానా, స్నానం కూడా చేయకుండా ఆ పరలోక రాజ్యం పోదామని. ఖచ్చితంగా ఉంటాది మన పేరు అది. ఆ
చూడండి, ఏ మీ పేరు జీవ గ్రంథంలో ఎక్కడా వ్రాయబడలేదు.
ఏంది పేరు లేదా? ఓ చూడు, బాగా చూడయ్యా నాయన దూత గారు, చూడర్రి బాగా నా పేరు చూడర్రి. ఆ పేరు లేదా? నా పేరు లేదా? మా తాత ముత్తాతల కాలం నుంచి దేశ సేవ ఎట్ట చేసినారు, ఏం కథ వాళ్ళది మరి. ఆ నేను కూడా ఏమయ్యా ఓయో, మీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక మరుగుదొడ్డి కట్టించిందిలే. ఆ చెప్పరి మరి. ఆ ఏమో బరుగుడ్డి ఇప్పించా నీకు? అమ్మగారికి అందరికి శాటలు పొరకలు ఇప్పించిలా నేను, కొట్టుకోర్రి కొట్టుకోర్రి బాగాని. ఆ నా పేరు లేదా?
మీరు ఎంత దేశ సేవ చేసినా, ప్రజలకు ఎన్ని ఉపకారాలు చేసినా దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు. యేసుక్రీస్తును నీ స్వంత రక్షకునిగా అంగీకరించలేదు. కాబట్టి పరలోక రాజ్యం వెళ్ళుటకు మీకు అర్హత లేదు.
ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాల కుట్ర అని తెలుస్తుంది. నేను ఊరిగా ఓనిచ్చాను దీని. ఆ ఇప్పటికి ఇలా మైనా ఆ అసెంబ్లీలో పెట్టి ఇదో దించకుండా చూడు మరి మిమ్మల్ని. ఏదో ఇప్పుడే లోక్పిస్తా పార్టీలో పెట్టి ఆ మైనంలా మా లోక్పిస్తా పార్టీలో పెట్టి మిమ్మల్ని దించకుండా చూడమరి. నా పేరు ఏఎం రావు కాదు నా పేరు. ఆ చూడరు చూడరు.
నా పేరు జీవగ్రంథంలో చూడండి.
నీ పేరు చెప్పు.
నా పేరు తెలియదా? ప్రపంచ అందాల రాశిని. ఈ లోకంలో ఏకైక అందాల రాణిని నేను. నాలాంటి అందగత్తె ఈ లోకంలోనే లేదు. ఐశ్వర్యరాయ్ కన్నా ఎన్నో రెట్లు అందగత్తెను. My name is Miss Gundrai.
Miss Gundrai, నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడలేదు. నీవెంత అందగత్తెవైనా, ఈ లోకంలో ఎన్ని కిరీటాలు ధరించినా నీ హృదయం ఏమాత్రం అందంగా లేదు. అంటే నీ హృదయం యేసు రక్తంతో కడగబడలేదు.
ఆ? నా పేరు లేదా? ప్రపంచంలో ఎంతో మందితో గౌరవింపబడి ఈ లోకంలో ఘనతను ఐశ్వర్యాన్ని సంపాదించినను నా పేరు లేకపోవడమా? హో ఓ my God!
రాజకీయ నాయకుడు నరకానికి పోయా, అందగత్తైన మిస్ యూనివర్స్ నరకానికి పోయా. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తున్నారో మనం చూద్దాం.
దూత గారు, గుడ్ ఈవినింగ్. షూటింగ్ నుంచి డైరెక్ట్ గా ఇట్లే వచ్చాను. ఆ పరలోక రాజ్యానికి వెళ్ళే ఫ్లైట్ ఎన్ని గంటలకు?
ఫ్లైట్ లో వెళ్లేందుకు జీవగ్రంథంలో మీ పేరు ఉండాలి కదా. మీ పేరు చెప్పండి.
నా పేరు తెలీదా? ఆరు కోట్ల ఆంధ్ర ప్రజలకు వీరాభిమానిని. ఎన్ని పంది అవార్డులు, ఎన్ని నంది అవార్డులు, చెత్త విభూషణ్ అవార్డు, ఎన్ని అవార్డుకున్నా ఆంధ్రలో గొప్ప అభిమాన నటుని. నా పేరు సుందర్, సుందర్ ఖాన్. ఒక్కసారి సుందర్ ఖాన్ చెప్తే ఒక్కసారి చెప్పినట్లే. <laughs> అది మన స్టైల్.
నీవు ఎన్ని స్టైళ్లు పడినా, సినిమాల్లో నటించి ప్రజల అభిమానం పొందినా ఆయన దృష్టిలో నీవు అంగీకారంగా లేవు. కనుక నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడలేదు.
నా పేరు లేదా? ఎన్నో హిట్ సినిమాలు ఈ ప్రజలకు అందించిన వాణ్ణి. కుంటి వీరుడు, గుడ్డి సుందరి, ఎటువంటి సూపర్ డూపర్ సినిమా. ఇంకా తలపోటు, గుండెపోటు, బాత్రూమ్ వీరుడు, ఇటువంటి గొప్ప సినిమాలు అందించిన వాణ్ణి. గజ్జి రౌడీ మరో హిట్ చిత్రం, కుక్కతోక కోతిమూతి సూపర్ డూపర్ అండి. నేను స్టెప్పులు వేసినప్పుడు ప్రజలు బట్టలు చించుకుంటారు. నేను నటించే ప్రతి సినిమాకు ఖచ్చితంగా జండు బామ్ రాసుకోవాల్సిందే. నేను ఏడిస్తే ప్రేక్షకులు నవ్వుతారు, నేను నవ్వుతే ప్రజలు తలగీరుకుంటారు, నేను ఫైటింగ్ చేస్తే ప్రజలు నిద్రపోతారు, నేను పాడితే గాడిదలు సినిమా హాల్లోకి వచ్చేవి. ఇటువంటి గొప్ప నటుని పేరు లేకపోవడం అంటే ఇది చాలా విచారకరం. Mind it.
I am W W F king. ఈ లోకంలో కుస్తీ వీరుల గుండెల్లో నిద్రపోయి మట్టి కరిపించిన ఒకే ఒక్క బలవంతుని.
నా పేరు చూడండి, త్వరగా పరలోకం వెళ్ళాలి. ముందు నా పేరు చూడండి. ఆ my name is Ben Johnson. వీరాది వీరుణ్ణి. నాకు దీటైన వాడు ఇంకా పుట్టలేదు. అమాన్ ఓ రా, చూసుకుందాం రా.
యేసు రాజ్యమును నీతిని వెదకుటకు నేను సిద్ధము. యేసు రాజ్యమును నీతిని వెదకుటకు నేను సిద్ధము. వాక్యమును అనుసరించి అనుదినము సాగెదము.
యేసుక్రీస్తు నామమున దూతలకు వందనాలు. నా పేరు సుధామయి. జీవగ్రంథంలో నా పేరు ఉన్నదో లేదో దయచేసి చూడండి.
సుధా, సుధా, నీలాంటి వారిదే నమ్మ పరలోక రాజ్యము, రాజ్యము, రాజ్యము. నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడమే కాకుండా నీకు చెందవలసిన కిరీటాలు ఎన్నో యేసు ప్రభువు నీకు సిద్ధంగా ఉంచి ఉన్నాడు. త్వరగా రామ్మా, వెళ్దాం యేసు ప్రభువును ఎదుర్కొనేందుకు.